జిల్లాకు సంబంధించి చూసినప్పుడు ఇక్కడ పసుపు బోర్డుకు సంబంధించినటువంటిది చాలా కాలం ఆందోళనల తర్వాత పసుపు బోర్డు ఏర్పాటు చేశారు. కానీ అది బోర్డు తప్ప ఏమీ లేదు, దాని కార్యకలాపాలు ఎలాంటివి లేవు. పసుపు రైతులు పంటలు పండించి ఇప్పుడు కొనుగోలు చేస్తున్నటువంటి దశలో తక్కువ ధరకే 11,000, 11,000, 11,500 ఆ చొప్పున అమ్ముకోవాల్సినటువంటి దుస్థితి ఉంది. పక్కలో ఉండే మార్కెట్లో 14,000కు పైగా ఇస్తుంటే ఇక్కడ 11,000 చివరినే తీసుకుంటున్నారు. వాటికి తగినటువంటి ధర చెల్లించడంలో నష్టం జరుగుతుంది. అసలు పసుపు బోర్డు కొనుగోలు చేయడంలో కానీ కార్యకలాపాలు నిర్వహించడం కానీ ఎలాంటి చర్యలు లేవు. దానివల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం లేనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డును ఏర్పాటు చేసినామని ప్రకటించిన వరకు పరిమితం కాకూడదు. ఇక్కడ ఉండేటటువంటి రైతులను ఆదుకోవడానికి కావలసినటువంటి పద్ధతుల్లో చర్యలు చేపట్టాలా, కొనుగోలు కూడా చేపట్టాలా, గిట్టుబాటు ధర ఉండేటట్టుగా ధరలు ఏర్పాటు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటిది చాలా కాలం నుంచి అది మూతబడి ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. జిల్లా ప్రజలు కూడా ఓట్లు వేశారు. అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చి సంవత్సరం పైగా గడిచింది. మరి 100 రోజుల్లో ఏర్పాటు చేస్తామన్నటువంటిది సంవత్సరం దాటిపోయినప్పటికీ కూడా ఇంకా షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించడానికి ఎలాంటి చర్యలు లేవు. ఇప్పుడు మన బడ్జెట్లో కూడా ఎలాంటి ప్రతిపాదనలు లేవు, కేటాయింపులు లేవు. దీని ఫలితంగా ఈ సంవత్సరం కూడా అది ప్రారంభం కాదు అనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే వెంటనే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బోధన్ షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏర్పాటు చేయడానికి భూములు అన్నీ కూడా తీసుకొని ఉన్నారు. కానీ భూములు తీసుకొని ఉన్నంత మాత్రాన పని జరగడం లేదు. అక్కడ ఎయిర్పోర్ట్ను ఏర్పాటు చేయడానికి తగిన నిధుల కేటాయింపు అనేటటువంటి జరగలేదు. వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి CPM పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో గ్యాస్ ధరను, సిలిండర్ ధరని 50 రూపాయలు పెంచింది. అట్లాగే పెట్రోల్ డీజిల్కి సంబంధించినటువంటివి వరుసగా పెంచుతూనే వస్తుంది. ఇటీవల కూడా పెంచడం జరిగింది. ఈ గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెంచడం అనేటటువంటి జరిగితే దాదాపు 7,300 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుతుంది. డీజిలు, పెట్రోల్ ధరలు, అట్లాగే గ్యాస్ సిలిండర్ ధరలు ఇవన్నీ కలిపి చూస్తే దాదాపు 43,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు మోపేటటువంటి చర్యలకు కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది.
ఒకవైపు డీజిల్, పెట్రోలు, సిలిండర్ ఛార్జీలు పెంచుతుంది, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, కూరగాయల ధరలు పెరుగుతున్నాయి, ప్రతి వస్తువు మీద ధరలు పెరుగుతున్నాయి. కానీ ప్రజలు, సామాన్యమైనటువంటి ప్రజల కనీస వేతనం పెరగడం లేదు. కార్మికులకు కానీ కూలీలకు కానీ కనీస వేతనం పెరగడం లేదు. కానీ ధరలు పెరిగిపోతున్నాయి, డీజిల్ ధరలు పెరుగుతున్నాయి, సిలిండర్ ధరలు పెరుగుతున్నాయి, ప్రజల జీవనాలు సమస్యగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని పెంచిన ధరలు తగ్గించాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనం పెంచాలా 26,000 చొప్పున అని పెద్ద ఎత్తున కార్మికులు ఉద్యమాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. వాటికి ఎలాంటి పరిష్కారం జరగడం లేదు. కానీ ఇక్కడ మాత్రం ధరలు పెంచుతూ తీవ్రంగా ప్రజల మీద భారాలు మోపి మొత్తం కార్పొరేట్ సంస్థలకు, ధనిక వర్గాలకు దోపిడీ చేసేటటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాటికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటివి ఉన్నాయి. అందుకని ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వాలు తగినటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైన విధానాలు, మరోవైపు మతోన్మాద రాజకీయాలకు అనుకూలమైనటువంటి విధానాలు అనుసరిస్తూ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో, ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి. రాష్ట్రంలో నిరుద్యోగ ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, కొత్తగా నోటిఫికేషన్లు ఇవ్వలేదు. అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ సంవత్సరానికి 2 కోట్లు అన్నాడు, ఆయన ఉన్న ఉద్యోగాలనే తగ్గిస్తున్నాడు. నిరుద్యోగ సమస్య పెరిగింది. రాష్ట్రంలో, దేశంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేస్తే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలకు కొన్ని లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖాళీగా ఉండేటటువంటి ఉద్యోగ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లక్షలాది మంది నిరుద్యోగులు ఉపాధి అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం వేచి చూస్తున్నారు. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.
పెరుగుతూ ఉన్నాయి. అది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ గ్రామాభివృద్ధి కమిటీల పట్ల కఠినమైన వైఖరితోటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, ప్రతిపక్షాల్లో ఉన్న గెలిచినటువంటి నాయకులు వ్యవహరించకపోవటంతో ఈరోజు వాళ్ళ దౌర్జన్యాలు పెరుగుతూ ఉన్నాయి. ఇది చట్ట విరుద్ధంగా ఏర్పాటైనటువంటి గ్రామాభివృద్ధి కమిటీలు, చట్ట విరుద్ధంగా ఏర్పాటైనటువంటి వాటి పట్ల నిషేధాన్ని ప్రకటించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నది. ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీలని నిషేధించాలి అనేటువంటిది CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 15, 16 తేదీల్లో ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధించాలా, ఈ ఎక్కడైతే గ్రామ బహిష్కరణలు చేసినటువంటి గ్రామాభివృద్ధి కమిటీల నాయకులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలా, అట్లాగే తాళ్లరాంపూర్లో నష్టపోయినటువంటి గీత కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి 15, 16 తేదీల్లో అన్ని మండలాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని CPM పార్టీ జిల్లా కమిటీ నిర్ణయించింది. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.